అంటే ఈ నెలలో చూసుకుంటే ఫస్ట్ పన్నెండో తారీఖున rajinikanth గారి పుట్టినరోజు ఉంది. ఎందుకంటే rajinikanth గారికి యాభై ఏళ్ల సినిమా కెరీరు, డెబ్బై ఏళ్ల జీవితం. మరి ఈ మధ్యన డైమండ్ జూబ్లీ ఉత్సవాలు జరిగినాయి కాబట్టి ఆ సినిమా కెరీర్ సంబంధించి మరి ఆయనకి సంబంధించిన పెద్ద హిట్ సినిమా ఏదైనా రీ రిలీజ్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ నరసింహ సినిమా ఉంది. నా పేరు Narasimha, ramyakrishna, Soundarya ఇద్దరు ఇద్దరే వాళ్ళు.
ramyakrishna, Soundarya.
Soundarya గారిని చాలా కాలం తర్వాత మళ్ళీ రీ రిలీజ్లో ఇప్పుడు దాకా విశేషం ఏంటంటే రీ రిలీజ్ సినిమాల్లో ఇప్పుడు దాకా soundarya సినిమా లేదు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత ఒకసారి గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుంది ఈ సినిమాని.
rajinikanth ఉన్నాయా సార్? rajinikanth ఉన్నాయి. ఇది ఆయనది కూడా ఇదే ఫస్ట్ సినిమా.
ఆయన భాష రీ రిలీజ్ చేశారు, ఈ మధ్యన చేశారు అది ఫోర్ కే వెర్షన్లో.
అవునవును.
ఇది కూడా four K version Dolby Atmos చేసుకుని ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు అనేది ఒకటి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఒకటి ఉంది. అందుక్రితం దీన్ని ఏఎం రత్నం గారు మరి ఆయన ఎక్కడో కనపట్టలేదు అంటున్నారు. మరి రీ రిలీజ్ ప్లాన్ చేసినప్పుడు మరి ఇప్పుడు ఉన్నారో లేరో తెలియదు కానీ మొత్తానికి వార్తలు అయితే వస్తున్నాయి రీ రిలీజ్ ఉందని చెప్తున్నారు.
ఓకే.
ఒకవేళ ఇన్ కేసు ఈ నరసింహ సినిమా లేకపోతే ఆల్టర్నేటివ్గా కూడా శివాజీ సినిమాని, శంకర్ డైరెక్షన్ శివాజీ సినిమాని రీ రిలీజ్ చేద్దామనే ఆలోచనతో ఉన్నారు.
ఓకే.
ఏదేమైనా నరసింహ రావడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి కాబట్టి అది ఒక హైలైట్ అవుతుంది పన్నెండు తారీఖుని.
ఓకే. మరి పన్నెండో తారీఖున అఖండ కూడా, అఖండ టూ రిలీజ్ అనేసి అంటున్నారు కదా, సో దాని మీద దీని మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారు?
అట్లా అంటే ఆ ఎఫెక్ట్ పడే అవకాశం ఏమీ లేదు. ఒకవేళ అఖండ టూ ఉంటే దీని ఎఫెక్ట్ దాని మీద పడే అవకాశం లేదు. ఈ రీ రిలీజ్కి అంత ఇదిగా ఉండదు కదా, ఆల్రెడీ రిలీజ్ అయిపోయిన సినిమానే ఉండదు నాకు తెలిసి. ఇక చూసుకుంటే పదమూడు తారీఖుని వెంకటేష్ గారి పుట్టినరోజు ఉంది, విక్టరీ వెంకటేష్ గారి పుట్టినరోజు. ఆయన సినిమాలు కూడా రీ రిలీజ్కి ప్లాన్ చేసుకుంటున్నారనే వార్త వచ్చింది. పెళ్లి చేసుకుందాం అనే సినిమా, అందులో కూడా soundarya గారు అనుకుంటా, పెళ్లి చేసుకుందాం వెంకటేష్ గారు soundarya గారు.
soundarya గారిదే.
ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు రెండు సార్లు రెండు సినిమాలు వస్తున్నారు చెప్పుకోవాల్సి వస్తుంది.